God of masses Nandamuri Balakrishna NBK109 నిన్న గ్లిమ్స్ వచ్చింది. First glimpse trending number 1 స్థానంలో ఉంది. తెలుగు సినిమా ఇండస్ట్రీలో డైలాగులు అంటే బాలకృష్ణ, బాలకృష్ణ అంటే డైలాగు. NBK109 నుంచి నిన్న ఫస్ట్ గ్లింప్లోనే డైలాగ్ ఎప్పుడైతే బయటకు వచ్చిందో సెన్సేషనల్ బ్లాక్ బాస్టర్ అయింది. ప్రతి ఒక్కరు ఈ డైలాగ్ విన్న తర్వాత నో డౌట్ block buster confirm. Nandamuri Balakrishna సినిమాలో ఫస్ట్ లుక్ కానీ డైలాగ్ కానీ అభిమానులతో పాటు కామన్ ఆడియన్స్కు నచ్చిందంటే సినిమా బ్లాక్ బాస్టర్ గ్యారంటీ అన్నట్టు ఈ రెస్పాన్స్ ఆ రేంజ్లో వచ్చింది నిన్న NBK109 dialogue మాత్రం. ఇంకా ప్రతి ఒక్కరు ఈ డైలాగు సోషల్ మీడియాలో అయితే తెగ వైరల్ అవుతూనే ఉంది. డైలాగులకు ఒక బేస్మెంట్ సెట్ చేసిన హీరో ఎవరంటే one and only Balakrishna. Telugu cinema ఇండస్ట్రీలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ డైలాగులో కానీ ఆడియన్స్లో ఒక క్యూరియాసిటీ, ఏముందిరా డైలాగ్, ఏముందిరా బ్యాక్గ్రౌండ్ స్కోర్. సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, నరసింహనాయుడులోని డైలాగు తెలుగు సినిమా ఉన్నంతకాలం నెంబర్ 1 డైలాగ్గా ఉంటుంది. కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తా. ఆ ట్రైన్ నుంచి బాలకృష్ణ దిగొస్తున్నప్పుడు ఆ బీజిఎం కానీ, అప్పటి నుంచే తెలుగు సినిమా ఇండస్ట్రీలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది, డైలాగులు ఎలా ఉన్నాయి అనేది ఒక ట్రెండ్ సెట్టర్గా మారింది. అదే ట్రెండ్ సెట్టర్ నేటితో కొనసాగుతూనే ఉంది. NBK109లో డైలాగ్ మాత్రం ఊర మాస్. నక్కల ముందు సింహం వారు మొదలు పెట్టదు, it's call hunting మాత్రమే ఉంటుంది అనే డైలాగ్ మాత్రం విపరీతంగా పేలింది. యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ ట్విట్టర్లో కానీ ట్రెండింగ్ నెంబర్ 1 స్థానంలో ఉంది. దుమ్ము లేపుతూనే ఉంది cinema. No doubt Nandamuri Balakrishna already hattrick blockbuster. Bhagavanth Kesari, Veera Simha Reddy, Akhanda 3 blockbuster, ఇంకా నాలుగో ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్ కావాలని కోరుకుందాం. Bobby Kohli మాత్రం ఎన్నడూ లేని విధంగా, బాలకృష్ణను ఎప్పుడు చూడని విధంగా కొత్త ఎనర్జెటిక్ లుక్లో ఈసారి డిఫరెంట్ లుక్లో ప్రజెంట్ చేయబోతున్న. స్క్రీన్ మీద మీరు చూసే స్టన్ అవుతారు. బాలకృష్ణ అంటే మాస్, ఫ్యాక్షన్ సినిమాలు, భారీ డైలాగులు, డిఫరెంట్ డిఫరెంట్ వేలో బాలకృష్ణకు ఒక అభిమానులతో పాటు ఆడియన్స్ కూడా బాలకృష్ణ అంటే ఇది అన్న ఒక ఒపీనియన్ ఉంది. కానీ సర్ప్రైజ్ అంటే NBK109లో చూస్తారు, 100% గ్యారంటీ అనే విధంగా బాబీ ప్రతిసారి చెప్తున్నాడు. టీజర్లో కూడా మన గ్లింప్స్, ఫస్ట్ గ్లింప్లో కూడా ఆ విధంగా ఇంపాక్ట్, ఆ విధంగా ఇంటిచ్చినట్టు అనిపించింది. సినిమా రిలీజ్ డేట్ కన్ఫర్మ్ చేయలేదు కానీ టైటిల్ మాత్రం చాలా పవర్ఫుల్గా ఉండబోతుందట. Short title, full action drama, pan India స్థాయిలో సౌండ్ 1000 వాళ్ళలా పేలాలని కోరుకుందాం. జై బాలయ్య. కామెంట్ రాయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.